హాయ్ అందరికీ, ఈరోజు నేను మునగాకు పప్పు చేస్తున్నాను. అందుకు ముందుగా పప్పు కడిగి పెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకొని కొంచెం ఒక గుప్పెడు మునగాకు కడిగి వేసుకున్నాను. మునగాకు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్, అందుకనే నేను మునగాకు పప్పు చేస్తున్నాను. ఇప్పుడు టమాటో ముక్కలు ఒక నాలుగు టమాటాలను కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి ము కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ఒక చిన్న ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసేసుకున్నాను. ఇప్పుడు అవి అందులోకి కొంచెం పసుపు. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు, అంటే నేను ఇప్పుడు ఒక గ్లాస్ చూపిస్తాను ఫ్రెండ్స్, దాంతోనే మూడు గ్లాసుల వాటర్ పోసాను. మూడు గ్లాసుల వాటర్ పోసేసి ఇంకా స్టవ్ మీద మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవడమే. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక ఐదు విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. మీరు ఇంత పెద్ద కుక్కర్లో కొంచెం పప్పు వండుతున్నారనుకో, చిన్న కుక్కర్ ఉంది కానీ ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనే నేను పెద్ద కుక్కర్లో వండుతున్నా. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాక ఆపేసుకొని అందులో ఉన్న హెయిర్ అంతా పోయిందాక ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు హెయిర్ పోయిందా లేదో చూసుకొని జాగ్రత్త ఫ్రెండ్స్, కుక్కర్ మూతలు పేలుతున్నాయి ఈ మధ్య, కొంచెం జాగ్రత్తగా తీయండి. మూత తీసేసి పప్పును మెదుపుకోవాలి. నా కాడ పప్పు గుత్తి లేదు కాబట్టి గరిటెతోనే మెదుపుకుంటున్నాను. బాగా మెదుపుకొని అందులో టమాటా గుజ్జు ముందుగా నానబెట్టుకున్నాను నేను, టమాటా గుజ్జు వేసేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత టమాటా గుజ్జు నానబెట్టుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు మన టేస్ట్కి సరిపడా ఉప్పు, మేమైతే సాల్ట్ చాలా తక్కువ ఫ్రెండ్స్, అందుకనే తక్కువగానే వేసాను సాల్ట్. నేను తర్వాత ఇంకో స్పూన్ వేసానండి, ఎందుకంటే సరిపోలేదు చూసి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే నేను కారం ఎక్కువ యూజ్ చేయను, పచ్చిమిర్చితోనే చేసేస్తాను పప్పు ఎక్కువ, అందుకనే కారం వేసేసాను. కొంచెం వాటర్ వేసాను, ఎందుకంటే పప్పు ఇప్పుడే గట్టిగా ఉంటే సాయంత్రం వరకు ఇంకా ఈవినింగ్ వరకు అది లేదు గట్టిగా ముద్దపప్పు అయిపోయింది. అందుకనే కొంచెం వాటర్గానే ఉంచుకోవాలి, వేడి మీద కొంచెం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మూత పొయ్యి మీద పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే ఇలా బుడగలు పైకి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు దింపేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. తాలింపు, అదే పోపు అంటారు, తాలింపు అంటారు కదా, అది దానికోసము గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను రెండు ఆయిల్ టిన్ అవి ఉంటాయి కదా, దాంతో రెండు ఆయిల్ స్పూన్స్ రెండు గరిటెలు వేసుకున్నాను. ఇప్పుడు అందులో జీలకర్ర జీలకర్ర కొంచెం వేగాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం వేగాక చిన్నుల్లిపాయలు, అదే ఎల్లుల్లిపాయలు కొంచెం దంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా కొంచెం వేగాలి. ఇవన్నీ వేగాక కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక కరివేపాకు వేసుకోవాలి. రెండు ఐదు రెబ్బల కరివేపాకు వేసాను నేను. కరివేపాకు వేసుకొని కొంచెం వేగాక పసుపు, మన ఇష్టం ఫ్రెండ్స్, పసుపు కావాలంటే వేసుకోవచ్చు ఇప్పుడు, లేకపోతే లేదు. నాకు కలర్ కొంచెం ఇదిగా అనిపించి కొంచెం పసుపు వేసాను లైట్గా.
వేసామా వేయలేదా అన్నట్టుగా వేసాను. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి. పోపులో వేసేసి మూత పెట్టేసుకోవడమే. ఇక్కడ నాకు అడ్జస్ట్మెంట్ లేక నేనే వీడియో తీసుకోవడం కాబట్టి వెంటనే మూత పెట్టేయలేకపోయా ఫ్రెండ్స్. కానీ వేయంగానే మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ అనేది పప్పుకు పట్టు పడుతుంది. ఇంకా అంతే ఫ్రెండ్స్, పొయ్యి మీద కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఉడికిస్తే పక్కకు పెట్టుకుంటే మన మునగాకు పప్పు తయారైనట్టే. వేడి వేడి అన్నంలో మునగాకు పప్పు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇందులోకి వడియాలు కానీ ఏదన్నా పచ్చడి కానీ పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.